కరోనా వైరస్, హెచ్ఎంపీవీ వైరస్ ఒకటేనా అని. హెచ్ఎంపీవీ, కరోనా ఇలాంటి వైరస్ వచ్చినా లేకపోతే అలాంటి లక్షణాలు కనబడినా వాళ్ళతో మనం ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, ఎన్ని రోజులు మెయింటైన్ చేయాలి? కోవిడ్ వ్యాక్సిన్ వేసిన తర్వాత చాలామందిలో sickness, joint pains, heart problems వస్తున్నాయని చాలామంది అనుకుంటున్నారు. చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉంటారు, డాక్టర్లు ఓపీ ఫీజే ఐదు వందలండి, ఎనిమిది వందలండి, వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారండి, మనిషితో మాట్లాడి ఒక ఐదు నిమిషాలు చూసి మందులు రాసి చీటు మీద మందులు రాయడానికి అంతంత ఫీజు అయితే ఎలాగండి? నేను మాట్లాడిందంతా ఒక ఓపీ ఫీజు కోసమే, హాస్పిటల్స్లో ఫీజుల కోసం నేను మాట్లాడలేదు. ఎందుకంటే హాస్పిటల్లో ఫీజులు బీభత్సంగా ఉంటాయి, ఇంకా ఎక్కడ దొరికితే అక్కడ దోసుకుంటున్నారు. కొంతవరకు అవి తగ్గించాలి, వాటి గురించి గవర్నమెంట్ మంచి యాక్షన్ తీసుకుంటే మంచిది అని నేను ఆశపడుతున్నాను. ఏ హాస్పిటల్కి వెళ్ళినా హాస్పిటల్లో ఏదైనా చిన్న ప్రొసీజర్ చేసినా, ఏదైనా డ్రెస్సింగ్ చేయాలన్నా, లేదంటే సర్జరీ చేయాలన్నా, సర్జరీ ఆపరేషన్ థియేటర్ లోపలికి వెళ్ళాలన్నా స్టెరైల్గా స్టెరైల్గా ఉండే వస్తువులు వాడుతూ గ్లౌజులు వేసుకునే వాడతారు. ఎవరిని తాకనివ్వరు, ఎవరిని దగ్గరలోకి రానివ్వరు. అందరికీ నమస్తే, నేను మీ Govind. Welcome to our channel. తరచూ మీరు అడిగే క్వశ్చన్లకి ఈ ఎపిసోడ్లో ఆన్సర్ ఇస్తాను. Welcome to question and answers episode number three. రాజా గారి ప్రశ్న, కరోనా వైరస్ హెచ్ఎంపీవీ వైరస్ ఒకటేనా అని. ఒకటి కాదండి, ఇది వేరు, అది డిఫరెంట్. మెయిన్ కామన్ క్వాలిటీస్ రెండు ఉన్నాయి. అది ఒకటి స్ప్రెడ్ అయ్యే విధానం, ఇది అది ఒకేలా స్ప్రెడ్ అవుతుంది. రెండు, అటాక్ చేసే విధానం, అంటే అది రెస్పిరేటరీ సిస్టమ్ మీద అటాక్ అవుతుంది, ఇది కూడా రెస్పిరేటరీ సిస్టమ్ మీద అటాక్ అవుతుంది. రెండు ఒకటి కాదు. సునీత గారు అడుగుతున్నారు, హెచ్ఎంపీవి, కరోనా ఇలాంటి వైరస్ వచ్చినా లేకపోతే అలాంటి లక్షణాలు కనబడినా వాళ్ళతో మనం ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, ఎన్ని రోజులు మెయింటైన్ చేయాలని అడుగుతున్నారు. ఎన్ని రోజులు మెయింటైన్ చేయాలి అంటే లక్షణాలు ఉంటే కనుక వన్ వీక్ మెయింటైన్ చేస్తే సరిపోద్ది. అదే పాజిటివ్ వచ్చింది, కన్ఫర్మ్ అయిందంటే కనుక one ten to fourteen days maintain చేయాలి. ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అంటే మెయిన్గా టచ్ చేయకూడదు, వాళ్ళని మనల్ని టచ్ టచ్ అవ్వకూడదు. రెండోది, వాళ్ళకి మీకు ఇద్దరికి మాస్క్ ఉంటే కనుక బిలో రేడియా వన్ మీటర్ రేడియస్లో ఉండొచ్చు మీరు, ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ ఎవరికి మాస్క్ లేకపోయినా మినిమం త్రీ మీటర్స్ డిస్టెన్స్ అయితే మెయింటైన్ చేయాలి. కామన్గా రొంప దగ్గు వచ్చినా కానీ అలాంటి సిమ్టమ్స్ అని చెప్పి భయపడకండి. వింటర్ సీజన్లో వచ్చే కామన్ కోల్డ్ అండ్ కాఫ్కి అలాంటి లక్షణాలు ఉన్నాయని చెప్పి మనుషులు దూరం పెట్టకండి. మరొక ప్రశ్న, కోవిడ్ వ్యాక్సిన్ వేసిన తర్వాత చాలామందిలో sickness, joint pains, heart problems వస్తున్నాయని చాలామంది అనుకుంటున్నారు. దా అది ఎంతవరకు నిజమని అడిగారు. మంచి ప్రశ్న. ఇది చాలామందికి మెయిన్గా పల్లెటూరులో చాలామందిలో వస్తున్న అపోహ, దీని వెనుకున్న నిజం తెలుసుకుందాం రండి. ప్రతి వ్యాక్సిన్కి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఎంతో కొంత ఉంటాయి, ప్రతి వ్యాక్సిన్కి ఉంటాయి. ఆ వ్యాక్సిన్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఒక్కొక్కరిలో ఒక్కోలా ఉంటాయి. అది వ్యాక్సిన్ తీసుకున్న వారి ఇమ్యూనిటీని బట్టి, వాళ్ళకున్న జబ్బులను బట్టి, వాళ్ళ ఏజ్ని బట్టి, వాళ్ళకున్న హ్యాబిట్స్ని బట్టి, వాళ్ళు తీసుకునే ప్రికాషన్స్ బట్టి ఉంటాయి ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనేది. అందరిలో ఒకేలా ఉండవు. కరోనా వ్యాక్సిన్ నేను కూడా తీసుకున్నాను. నేను మూడు డోసులు తీసుకున్నాను, అంటే బూస్టర్ డోసు కూడా తీసుకున్నాను. కానీ నాకు ఎటువంటి ప్రాబ్లం చూపించలేదు. అలాగే నాతో పాటు నా పేరెంట్స్ తీసుకున్నారు, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు. చాలామంది నా నా చుట్టూ చాలామంది తీసుకున్నారు, వాళ్ళలో ఎయిటీ పర్సెంట్ ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ లేదు. కొంతమందిలో మాత్రం కరోనా వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత కీళ్ళ నొప్పులు అయితే మాత్రం చాలా వరకు బహిర్గతం అయ్యాయి. అది ఎవరికి అంటే ఆల్రెడీ కీళ్ళ నొప్పులు ఉన్నా, ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ ఉన్నా, జాయింట్ పెయిన్స్ ఉన్నా, షుగర్ ఉన్న వాళ్ళకి ఉన్న వాళ్ళకి మాత్రం కీళ్ళ నొప్పులు అయితే చాలా వరకు బాధిస్తున్నాయి. అది వ్యాక్సిన్ వల్ల కొత్తగా వచ్చినాయి అని చెప్పను, ఉన్న ప్రాబ్లమ్స్ ఎక్కువ అయినాయి. అది ఆర్థరైటిస్ ప్రాబ్లం అయి ఉండొచ్చు, రొమటాయిడ్ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు, ఉన్న ప్రాబ్లమ్స్ ఎక్కువైనాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ అయితే మాత్రం వ్యాక్సిన్ వల్ల వ్యాక్సిన్ వల్ల రావు. హార్ట్ ప్రాబ్లమ్స్కి కరోనా వ్యాక్సిన్కి అసలు సంబంధం లేదు. చాలామంది డౌట్ ఏంటంటే, చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉంటారు, డాక్టర్లు ఓపీ ఫీజే ఐదు వందలండి, ఎనిమిది వందలండి, వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారండి, మనిషితో మాట్లాడి ఒక ఐదు నిమిషాలు చూసి మందులు రాసి చీటు మీద మందులు రాయడానికి అంతంత ఫీజు అయితే ఎలాగండి అంటున్న అడుగుతున్నారు. అయితే దీని వెనక ఒక చిన్న విషయం చెప్పాలి. ఒక డాక్టరు, ఒక క్వాలిఫైడ్ డాక్టరు మందులు చీటీ ఒక ఐదు నిమిషాల్లో రాసేసారని మీకు అనిపించవచ్చు, కానీ ఆ మందులు చీటీ రాయడానికి సంప కావలసిన జ్ఞానం, కావలసిన అర్హత సాధించడానికి ఆయన ఎన్నేళ్ళు కష్టపడ్డాడో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇంటర్మీడియట్ దగ్గర నుంచి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటేనే, మంచి మార్కులు తెచ్చుకొని ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకుంటేనే ఎంబీబీఎస్ సీట్ వస్తుంది. బుక్కే రెండేసి కేజీలు బరువు ఉంటే ఆ ఎన్ని పేజీలు ఉంటాయో, ఎంత చదివితో అది అంత నాలెడ్జ్ పెరుగుతుందో మీరు ఆలోచన ఆలోచన చేయండి. అలాగా ఐదున్నర సంవత్సరాలు చదివిన తర్వాత మళ్ళీ వన్ ఇయర్ ఇంటర్న్షిప్ చేయాలి. చేసిన తర్వాత మామూలు ఎంబీబీఎస్ డాక్టర్ అవుతారు. ఆ డాక్టర్ అయిన తర్వాత మళ్ళీ పీజీకి ఎంట్రన్స్ రాయాలి. ఇప్పుడు కామన్ ఎంబీబీఎస్ అంటే సరిపోదు కదా, మళ్ళీ ఏదో ఒక స్పెషాలిటీ చేయాలి. జనరల్ మెడిసినా, జనరల్ సర్జనా, గైనికా, ఈఎన్టీయా, సైకాట్రియా, లేకపోతే ఏదో ఒకటి స్పెషల్ చేయాలి. స్పెషల్ చేయాలి అంటే మళ్ళీ పీజీ ఎంట్రన్స్ రాసి కొంచెం టైం తీసుకొని ప్రిపేర్ అయ్యి పీజీ ఎంట్రన్స్ రాసి మళ్ళీ అదొక త్రీ ఇయర్స్ చదివి దాని తర్వాత మళ్ళీ ఒక వన్ ఇయర్ సర్వీస్ చేసి అప్పుడు బయటకు వస్తారు. గ్యాప్ లేకుండా బాగా కష్టపడి క్వాలిఫైడ్ ఒక స్పెషలిస్ట్ డాక్టర్ అవడానికి పది సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాలు పడుతుంది. చదివేస్తే సరిపోదు కదా, సర్వీసు ఎక్స్పీరియన్స్ కావాలి. సో ఎక్స్పీరియన్స్ కోసం ఇంకొన్నాళ్ళు, ఈ ఎక్స్పీరియన్స్ అంతా ఇదంతా సంపాదించిన తర్వాతే ఒక డాక్టరు ప్రిస్క్రిప్షన్ ఇలా ఈజీగా రాయగలుగుతాడు. దాన్ని అంత తేలికగా తీసుకోవద్దు. నేను మాట్లాడిందంతా ఒక ఓపీ ఫీజు కోసమే, హాస్పిటల్స్లో ఫీజుల కోసం నేను మాట్లాడలేదు. ఎందుకంటే హాస్పిటల్లో ఫీజులు బీభత్సంగా ఉంటాయి, ఇంకా ఎక్కడ దొరికితే అక్కడ దోసుకుంటున్నారు. కొంతవరకు అవి తగ్గించాలి. వాటి గురించి గవర్నమెంట్ మంచి యాక్షన్ తీసుకుంటే మంచిది అని నేను ఆశపడుతున్నాను. ఏ హాస్పిటల్కి వెళ్ళినా హాస్పిటల్లో ఏదైనా చిన్న ప్రొసీజర్ చేసినా, ఏదైనా డ్రెస్సింగ్ చేయాలన్నా, లేదంటే సర్జరీ చేయాలన్నా, సర్జరీ ఆపరేషన్ థియేటర్ లోపలికి వెళ్ళాలన్నా స్టెరైల్గా స్టెరైల్గా ఉండే వస్తువులు వాడుతూ గ్లౌజులు వేసుకునే వాడతారు. ఎవరిని తాకనివ్వరు, ఎవరిని దగ్గరలోకి రానివ్వరు. చాలామంది అనుకుంటారు ఎందు ఏదో లోపల ఏదో చేస్తాం మనకు తెలియకూడదని అనుకుంటారు. తెలియకూడదని కాదు, బ్యాక్టీరియా అండ్ వైరస్లు గాలితో పాటు ప్రతి చోట ఉంటాయి. వాళ్ళు ప్రొసీజర్ చేసే రూమ్లో స్టెరిలైజేషన్ అంటే ఆ రూమ్ మొత్తం బ్యాక్టీరియా వైరస్ లాంటివి లేకుండా ఒక కెమికల్తో క్లీన్ చేస్తారు, ఫ్యూమిగేషన్ పెడతారు. దానివల్ల అక్కడ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ వచ్చే అవకాశం లేదు. సో అన్ బయట నుంచి వచ్చే వాళ్ళ దగ్గర నుంచి బ్యాక్టీరియా కానీ వైరస్లు కానీ అక్కడ రాకూడదు. అంటే ఓపెన్ చేస్తాం కాబట్టి ప్రొసీజర్ చేసేటప్పుడు అక్కడ లోపలికి రాకూడదని, మనిషికి అటాక్ అయితే పరిస్థితి ఇంకా పెరుగుద్ది, ప్రాబ్లం ఇంకా పెరుగుద్ది అని చెప్పి ఎవరిని తాకనివ్వరు, ఎవరిని రానివ్వరు. గ్లౌజులు ఎందుకు వేసుకుంటారంటే మన డాక్టర్ చేతుల్లో కూడా ఒకరి దగ్గర నుంచి ఇంకొకరికి అంటుకోకూడదని, ఒక దగ్గర చూసిన తర్వాత ఇంకొకరికి అంటుకోకూడదు. ప్లస్ డాక్టర్ సేఫ్టీ కూడా, అంటే డాక్టర్సే కాదు మెడికల్ స్టాఫ్ కూడా వాళ్ళ సేఫ్టీ కూడా ఇంపార్టెంట్. వాళ్ళ పేషెంట్ దగ్గర నుంచి వాళ్ళకి రాకూడదు. ప్లస్ డాక్టర్స్ దగ్గర ఉన్న బ్యా డ్రెస్ మీద కానీ చేతుల్లో కానీ లేకపోతే ఇంకో దగ్గర ఉన్న బ్యాక్టీరియా పేషెంట్కి పేషెంట్కి అటాక్ అవ్వకూడదు అన్న ఉద్దేశంతో అవి వాడతారు. స్టెరిలైజేషన్ అంటే ఒక మెటీరియల్ని, అంటే ప్రొసీజర్కి వాడాల్సిన మెటీరియల్ని, అంటే గాజ్ పీసులు కానీ సిజర్స్ కానీ నీడిల్స్ కానీ సమ్ ఏదైనా కానీ మినిమం టూ హండ్రెడ్ డిగ్రీస్ పైన ఉన్న వేడిలో వేడి నీళ్ళతో కడిగిన తర్వాత వేడి ఆవిరితో వేడి చేస్తారు దాన్ని. సో అక్కడున్న అంత వేడికి వేడి చేస్తారు. దా దీన్నే స్టెరిలైజేషన్ అంటారు. అవి డైరెక్ట్గా తీసుకొచ్చి వాడతారనమాట. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నెక్స్ట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఎపిసోడ్లో మీ ప్రశ్నకు సమాధానం చెప్తాను. Thank you.